హాయ్ అండి అందరికీ. నేను డైలీ ఉగ్గు ప్రిపేర్ చేస్తాను కదా, అదైతే ఎలా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తానండి. ఈ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. అలాగే పెసర్లు వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి వచ్చి పచ్చ పెసర్లు అండి. అలాగే కందిపప్పు కూడా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇక జీడిపప్పు అయితే ఒక పిడికడైతే తీసుకున్నానండి. వీటన్నిటిని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. వీటిని చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే వెంటనే మాడిపోతాయి. ఇవి సరిగా వేగపోయినా కూడా పిల్లలకి కడుపు నొప్పి వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు పట్టినా కూడా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక వీటిలో చాలా యాడ్ చేసుకుంటారండి, నేనైతే ఇంతవరకే యూస్ చేస్తాను. వీటినైతే చల్లారబెట్టుకుంటున్నానండి. ఇందులో కొంచెం అయితే వామ్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఒకవేళ పిల్లలకి కడుపులో నొప్పి వచ్చినా కూడా వాము ఉంటే మోషన్ అనేది ఫ్రీగా అవుతుందండి పిల్లలకి. ఇక వీటిని చల్లారబెట్టి మిక్సీ అయితే పట్టేశానండి. ఇక ఒక స్పూన్ అయితే మనం పట్టిన పిండి వేసుకొని నీళ్లు పోసుకొని ఉండలేమి లేకుండా ఇలా అయితే కలిపేసుకున్నానండి. తర్వాత నేనైతే ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక స్పూన్ అయితే పటికి బెల్లం వేసుకున్నానండి. నేనైతే ఇలాగే యూజ్ చేస్తానండి, పిల్లలు కదా తినరు, చప్పగా ఉంటే, తీయగా ఉంటే తింటారు కదా అని పటికి బెల్లం అయితే యూజ్ చేస్తానండి. నీరంతా కరిగిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న వాటర్ వేసుకొని దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి, ఎందుకంటే పప్పు దినుసులు కదా. ఇక చల్లారిన తర్వాత అయితే గట్టి పడుతుందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా అయితే తినిపించుకోవాలి. నచ్చితే లైక్.